ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానత్మన్నోతిభిశ్చేదశాదనం. లక్ష్మీ గణపతి స్వామి వారి దేవాలయం, సంత మార్కెట్, కిర్లంపూడి. సంత మార్కెట్లో వేంచేసిన శ్రీ లక్ష్మీ లక్ష్మీ గణపతి స్వామి వారి దేవాలయంలో ఏడో తారీఖు అనగా శనివారం వినాయక చవితి నుండి మొదలుకొని తొమ్మిది రోజులు అనగా పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు కూడా తొమ్మిది రోజులు లక్ష్మీ గణపతి నవరాత్రుల యొక్క దీక్షా కార్యక్రమం జరిగింది. దాంట్లో భాగంగా తొమ్మిది రోజులు తొమ్మిది మంది దంపతులు పాల్గొన్నారు. వారందరి చేత కూడా ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్యం, రక్షా కంకణ ధారణ, నవగ్రహ పూజ, లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క విగ్రహ ఆరాధన మరియు లక్ష్మీ గణపతి స్వామి వారికి పంచామృతాభిషేకం, తరువాత లక్ష్మీ గణపతి స్వామి వారికి ప్రీత్యర్థం అష్టద్రవ్య హోమం, పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమాలు తొమ్మిది రోజులు కూడా తొమ్మిది మంది దంపతుల చేత కూడా జరిపించబడ్డాయి. అదేవిధంగా ఈరోజు ఆఖరి రోజు ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం అనేటువంటి జరిగింది. తొమ్మిది రోజుల్లో కూడా తొమ్మిది అలంకారాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ద్రవ్యంతో అలంకరణ చేయడం జరిగింది.
Audio Jungle. Audio Jungle.